హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి విలేజ్లో ఫస్ట్ డే వ్లాగ్ అండి. అయితే ఈడ కార్తీక మాస పూజలు అయితే చేయలేదు, కుదరదు, త్వరగా లేట్ అవుతాయి. ఇంటి పని ఉంది కదా చాలా, బయట లోపల అంతా. అయితే ఉదయం చేయను కానీ సాయంత్రం అయితే చేసుకుంటానండి రోజు. అయితే ఉదయాన్నే ఆరున్నర అయితే సారీ ఐదున్నరకి అయితే లేసాను. లేసేసి గ్యాస్ స్టవ్ అంతా అయితే తుడుచుకొని కౌంటర్ టాప్ అయితే అంతా నీట్ చేసుకున్నానండి. మా తాత మాకు టీ కూడా అయితే ఇచ్చాను. ఇంకా సామాన్లు కూడా అయితే కడిగేశాను. మా వాడు ఇంకా లేచి లేయంగానే అయ్యా అయ్యా అని అయితే ఇంకా అలా జేజేతో వెళ్ళారు. పేడ కళ్ళేస్తున్నారు ఇద్దరు కలిసి మనవాడు జేజే. ఇంట్లో పనులు అయితే చేసుకుంటానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మా హస్బెండ్ పడుకుంటాడు కానండి, బెడ్షీట్లు కూడా అసలు మడతేయడు. ఇంకా మా ఫ్రెండ్ అయితే అలానే పడుకుంది. మా హస్బెండ్ని ఇంట్లో ఒక్క పని చేయనీయరండి. అట్లీస్ట్ మా తాత బాగాలేనప్పుడు పేడకల్లు ఇస్తానన్నా కూడా మా తాత వద్దులే నేనే ఇస్తాననేసి అయితే వేస్తారు. అంత బాగా అయితే చూసుకుంటారు. ఇప్పటికి కూడా పెళ్ళయి కొడుక్కి ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా అయితే కొడుకుని రాజులాగా చూసుకుంటారండి. చాలా మంచిగా చూసుకుంటారు. ఏ ఒక్క పని చేయరు మా డూడు. లేస్తాడు, ఒక వేప పుల్ల తీసుకుంటాడు, ఆయన చెట్లకు ఒక డబ్బా అదొక డబ్బా అదొక డబ్బా నీళ్ళైతే పోస్తాడు వేప చెట్టుకు, అలానే కానక చెట్టుకి. అలా దొడ్లోకైతే ఒక రౌండ్ వేస్తాడు, వేప పుల్ల వేస్తా. మా అవ్వ పాలు పిండుతుంటే మా తాత పేడకలు వేస్తుంటే వాళ్ళతో వ్యవహారం చేయిస్తా నిలబడతా, రోడ్డు మీద అటు ఇటు నిలబడతా ఉంటాడండి. పిల్లలతో కుషాలు ఆడుతూ ఉంటాడు. అయితే నేను ఇక్కడ ఫస్ట్ సామాన్ తోమాను కదండి. ఇంకా తర్వాత అయితే ఇంకా కసువులు కూడా అయితే కొట్టేసి ఇక్కడ ఇంకా మంచాలు కూడా అయితే అన్నీ ఎత్తేసానండి. ఎత్తేసినాక బట్టలు కూడా అయితే చాలా ఉన్నాయి. ఎండ బాగానే వస్తుంది, మళ్ళీ సాయంత్రం కల్లా వర్షం పడుతుంది అనేసి ఫస్ట్ బట్టలు అయితే పిండేసి అక్కడ దాని మీద అయితే పెట్టొచ్చాను, నీళ్ళు కారిపోతాయి అనేసి. కొంచెం నీళ్ళు పోయినాకైతే పిండి ఆరేయచ్చు అనేసి. ఇంకా ఈ మధ్య మా డూడికి బొరుగులు తాలింపే తినలేదండి బెంగళూరులో. ఇక్కడ అక్కడ మంచి బొరుగులు దొరకవు. ఇక్కడికి వస్తే ఫస్ట్ ప్రిపేర్ చేసేది బొరుగుల తాలింపే. అందుకే ఒక ప్యాకెట్ అయితే తీసుకొస్తే బొరుగులు అయితే బొరుగుల తాలింపు అయితే చేశానండి. నేనైతే బట్టలు పిండి ఈ బ డ్రమ్ములకి బిందెలన్నీ కడిగైతే నీళ్ళైతే పట్టేశానండి. ఇలాంటి పనులు కూడా చేయరు మా హస్బెండ్, మగవాళ్ళు చేసే పనులు కూడా చేయడు. నీళ్ళు ప నీళ్ళు పట్టేసి బిందెలు ఆడ పెడతాడు అనేసి ఇంక నేను చెప్పను. ఇంకా అక్కడ కష్టపడుతుంటాడు కదండి, ఆయనకు కూడా ఇక్కడ వచ్చిన ఇక్కడికి వచ్చినప్పుడే కదా రిలాక్స్ అయ్యేది కొంచెం. సో నేను కూడా అయితే పనులు ఏం చెప్పను, బిందెలు నేనే దించుకుంటాను, బిందెలు నేనే కడుక్కుంటాను, డ్రమ్ములు నేనే కడుక్కుంటాను, డ్రమ్ములకు నేనే పట్టుకుంటాను, మోటార్ వేసుకుంటాను, మోటార్ ఆపుకుంటాను, అన్నీ నేనే చేసుకుంటాను. ఇక్కడ ఫస్ట్ అయితే టమాటాలు, ఉల్లిపాయలు, మిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకొని ఫస్ట్ బొరుగులు అయితే ఇంకా నానబెట్టుకొని ఇంకా బొరుగులు తాలింపు అయితే చేస్తున్నానండి. ఇంకా లేచిన నుంచి మా డోడు ఆకలి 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 అడుగుతూనే ఉంటాడు, అలమటిస్తూ ఉంటాడు. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా పాపం బొరుగుల తాలింపు అస్సలు తినలేదండి బెంగళూరులో వెళ్ళాక. మొన్న బొరుగులు తీసుకోవడం మర్చిపోయాము, పాపం బాగా తిన్నారు. నేను నిన్న తెచ్చిన పప్పుల పొడి ఉన్నది పులిహోరలోకి, కారపొడి కూడా ఒక డబ్బా ఉంది, కానీ బొరుగుల తాలింపులోకి కొంచెం పప్పుల పొడే బాగుంటుందండి. మా ప్రాంతి వాళ్ళైతే ఇంకా చెయ్యంగానే ఇంకా తినేశారు. ఇంకా పేడకలు కూడా అయితే వేసేసారండి. మా అవ్వ పాలు కూడా అయితే పిండేసింది. పిండేసి పోసొచ్చాము కూడా, ఇద్దరం పాలైతే పోసొచ్చాము. ఇంకా ఒక పక్క అయితే పాలు కూడా కాబెడుతున్నానండి, పిల్లలు తాగుతారు. అలానే మా అవ్వ కూడా అయితే తాగుతుంది. మా తాత అయితే ఈ మధ్య తాగటం లేదు, మనవళ్ళు మనవరాళ్ళు వచ్చినాక. అంతకుముందు తాగుతారు, ఇస్తాను అవి నాకు ఒకసారి ఇస్తే తాగుతారు, ఒక్కసారి అయితే ఏం వద్దంటారండి. మా అవ్వకి కొంచెం కోల్డ్ ఎక్కువగా ఉందనేసి కొంచెం పసుపు వేసి అయితే ఇస్తాను, ఇంకా తాగేస్తారు. మా డోడికి కూడా పాలు ఇవ్వండి అంటారు, కానీ ఆయన వద్దంటాడు. ఇంకా ఆయన బుద్ధి పుడితే టీయో కాఫీనో తాగుతాడండి. పెరుగు మాత్రం కంపల్సరీగా ఉంచాలి. నేను బై మిస్టేక్ మర్చిపోయానంటే ఇంకా నేను చచ్చినట్టు గొర్రె, నాకు టెన్షన్ అవుతుంది మళ్ళీ మా తాత ఎక్కడ అరుస్తాడో అనేసి. అన్ని పాలు ఉన్నాయి కదా, అన్ని బర్రెలు పెట్టుకొని పెరుగు ఉంచలేరా అనేసి. ఇంకా మా డూడు కూడా కేకలేస్తాడు, అన్ని బర్రెలు ఉన్నాయి కదా ఒక్కసారి పాలు ఉంచలేరా అది అది మా అవ్వ నన్ను ఇద్దరిని కేకలేస్తాడు. ఉంచుతాము, నేను ఒక్కసారి మర్చిపోయి చేస్తాను. ఇంకా చేసేసి అసలు టెన్షన్ పడతానండి. మళ్ళీ మధ్యాహ్నం ఒకవేళ లేకపోతే ఉదయం పాలు ఉంటాయి కదా, అవి తొందర తొందరగా కాబెట్టేసి సేమరేసి మధ్యాహ్నం కల్లా పేరాలని అయితే అనుకుంటాను.
అక్క బురద దక్కిందిరా. యా రండి దా బురద దా
ఇప్పుడు వచ్చేసారు.
పోయేతాడు మళ్ళీ కడుక్కుందాం. ఇప్పుడు ఎందుకు దొడ్లోకి నువ్వు? తినేసాము అందరం దొడ్లోకి వచ్చాం. మా ప్రణతికి ఏదో పని పడింది. ఏం కావాలి? ఇదిగో మన గోరింటా చెట్టే రేపు మంగళవారం బీక్కొని పెట్టుకుందాము.
పీకొని నేను పెట్టుకుంటా.
చేతులకు కాళ్ళకి.
నువ్వు వద్దు పెట్టద్దు. ఏది
మిరగాయలు చూడండి ఎంత పెద్ద అని, బజ్జి మిరపకాయలు. మనం రేపు వెళ్ళేటప్పుడు పీక్కొని పోవాలి. ఏం చూపియాలి? రేపు ఆకుకూర ఉంది, చుక్కకూర, పాలకూర, గోంగూర.
అమ్మా మీ కింద రెడ్ కాయలు కాసినాయి.
ఏ రెడ్డి?
ఇగో కింద.
అవును రోయ్, పండు మగ్గుతుందిరా, పండు మిరపకాయ పండు మగ్గుతా ఉంది. పైగా చిక్కుడుకాయలు కూడా ఇంకా కాయలే, చిక్కుడుకాయలు పోతే లేదు.
ఏ చిక్కుడు కాయలు?
ఆ పూత వస్తే అదిగా చెట్టుకి ఇంకా రాలేదు చిక్కుడుకాయలు.
చూపి చూపి. ఏ చెట్టు?
గౌరి జేజీ దానికి పూలు లేవే, జేజీ మధ్య మొత్తం శుభ్రం చేసిపోయినట్టుంది. చూసే ఏం లేదు, వస్తున్నా ఉండు, మందార పూత పిక్కొని వస్తా. ఇంకా ఇచ్చలే ఒక్కటే ఉంది, తీసుకొస్తా ఉండు.
జడేసి నీట్గా పెడతాపా. ఓకే. రామ రామ శ్రీరామ రామ.
బుల్లి బుల్లి
ఉడతగా తొండ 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 తొండలు మదరగా ఉన్నాయి.
తొండ
ఇదంతా మా బర్రెల కోసం గడ్డి అండి, చొప్ప పెట్టారు. పనానా చిన్నగా తీసుకో.
అబ్బా
ఎరగొట్టువా? ఓ
ఈడుందిలే.
వదింటే పెడతా, జడేసి పెడతా పని నీట్గా.
ఇప్పుడు పోయి నేను
అయితే తినేసి మా అవ్వ కాసేపు అయితే పడుకున్నదండి. కోల్డ్ అయింది అన్నది. ఇంకా కోల్డ్ అయితే ఆటోమేటిక్గా బాడీ పెయిన్స్ ఉంటాయి కదా, కాసేపు అలానే పడుకుంది. పడుకున్నది పడుకోవచ్చు కదా, ఇంకా మళ్ళీ ఈ పని పెట్టుకున్నది. మా డూడైతే కేకలు వేస్తూ ఉన్నాడు, జ్వరం వచ్చిందంటూ ఏకో పనులు పెట్టుకుంటావు అది ఇదే అనేసి. మళ్ళీ నన్ను కూడా తిట్టాడు, ఏ పొట్టిదానా నువ్వు ఒక్క పని గాయిస్తూ ఉంటావు అంటే ఆయమ్మ ఏం చేసింది, నేను వస్తే ఆయమ్మ వచ్చింది, నేను చెప్తేనే చేసింది చేసింది అనేసి అయితే మా డూడినే అరుస్తూ ఉందండి. నన్ను నన్నైతే ఏమీ అరవనీయలేదు. అయితే ఇవైతే మా బర్రెల కోసం అండి. ఈ మధ్య అంతకుముందు తొక్కు గ్రైండర్కి ఇస్తూ ఉంటాం కదా, అది అప్పుడు రెండు బర్రెలు కాబట్టి నాలుగు రోజులు అని వస్తున్నది. ఇప్పుడు నాలుగు బర్రెలు కాబట్టి రోజు మార్చి రోజు రోజు మార్చి రోజు వేయాల్సి వస్తుంది. మా అవ్వకు కూడా యాసిడ్కి వచ్చేసి ఈ రెండు రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం సజ్జలు రెండు హాఫ్ హాఫ్ మిక్స్ చేసి అవి తవుడులాగా పట్టించి అవి నైట్ అంతా నానబెట్టేసి ఉదయానికి వేస్తుందండి. మళ్ళీ ఉదయం నానబెట్టేసి సాయంత్రానికి అయితే వేస్తుంది. ఇవే కొంచెం బరకగా పట్టేసి మళ్ళీ బువ్వ అయితే వండుతామండి బర్రెల కోసము. మా ఈ రూమ్ అంతా మా బర్రెల సామానే. వాటికి బియ్యం అనేసి రేషన్ బియ్యము నెలకి కింట అయితే కొంటుంటాము. సజ్జలు కూడా సంవత్సరం ఒక నాలుగు క్వింటాలు అట్లా కొంటుంటామండి మా బర్రెల కోసమే. అయితే మా అవ్వ ఏం చేసింది ఇక్కడ, ఇవి మా తాత పంట వేయటానికి అనేసి జొన్నలు తీసుకొచ్చారు. అదే సప్ప కోసమని జొన్నలు తీసుకొచ్చారు మందు కలిపినవి. మా అవ్వ ఏమనింది, తాతను అడిగితే వద్దొద్దంటాడు, ఏది వద్దంటాడు, ఆయన చెప్పేది ఏందనేసి అయితే పోసేసినాం. పోసేసరికి అంతలో మా డోడొచ్చి ఎందుకు ఈ జొన్నలు కలిపిర్రు, ఇవి మందు కలిపిన జొన్నలు కాదా, మళ్ళీ బర్రెలకి ఏమన్నా అవుతుంది అనేసి అంటే మా అవ్వ అప్పుడు మెత్తపడ్డది. మళ్ళీ కాసేపు ఉండి ఏమంటుంది, శివ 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 ఊరికే కలిపి రెండు పోతుంటే నాకు గొడ్డు తెద్ద నా గొడ్డు తెచ్చే ఊరికనైతే అంటుంది. ఇంకప్పుడు ఆమె సర్ది చెప్పుకున్నది, మందు కలిపినాయి కదా కలపకూడదు అనేసి. ఇంకైతే మధ్యాహ్నం సడన్గా వర్షం అయితే పడిందండి. బీరకాయ కూర వండేసి మజ్జిగ చేసి అన్నం అయితే వండేసాను. మా వారు మార్కాపురం వెళ్ళారు. ఇంకా మా వాళ్ళు అంటా ఉన్నారు, వీడికి వచ్చినప్పుడల్లా ఖాళీనే ఉండదు, ఏదో ఒక పని పెట్టుకుంటూనే ఉంటాడు, ప్రశాంతంగా కూడా ఉండడు అనేసి. అయితే బట్టలు ఉదయం పిండేశాను కదండి, అవన్నీ అయితే తెచ్చి ఆరిన ఆరిన అయితే లోపల తెచ్చాను. ఇప్పుడు అవన్నీ మడతలు పెట్టుకొని బయట గూట్లో అయితే పెట్టుకోవాలి. ఎప్పుడెప్పుడు పని చేసుకుంటే ఇంకా ఆ పని అప్పటితో క్లోజ్ అయిపోతుంది, అంటే నేను ఆగి ఉండను. ఇంకా మా వాడు వాళ్ళ చేసే చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూనే ఉన్నాడు. వాళ్ళ చేసి ఆడికి పోతే ఇంకా లేచిన వాళ్ళ నుంచి ఇంక అయ్యో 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 జపం చేస్తూ ఉంటాడు. నేనేం చేశాను, మధ్యాహ్నం మా డూడ్ కోసం అనేసి మూడు వరకు అయితే ఆగాను.
ఆయన వస్తే తిందామనేసి. కానీ ఎంతసేపు వెయిట్ చేసినా రాలేదండి. మా తాత పెళ్ళి పంపింటే పెళ్ళికి వెళ్ళారు. మా అవ్వ అయితే తినేసింది. నేను అందరి కోసమే నలుగురి కోసమే అన్నం అయితే చాలా వండానండి. చాలా వేస్ట్ అయింది ఈ మధ్య. నెక్స్ట్ డే వేస్ట్ అయింది, ముందు డే వేస్ట్ అయింది, చాలా అన్నం అయితే వేస్ట్ అయిపోయింది. సాయంత్రం కూడా అంతే వండాను, కానీ నేను తిన్నదే మూడున్నర నాలుగు అయింది. ఇంకా నాకు ఆకలి కాక నేనైతే తినలేదు సాయంత్రం కూడా. ఇంకా మధ్యాహ్నం మూడున్నరకు తినేసరికి మా వాడు ఏందో చేస్తూ ఉంటే మాట్లాడుతూ ఉన్న ఒక హౌస్ అయితే కట్టిండ్రు సబ్బులతోటి. అమ్మ నా హౌస్ కట్టాము మేము, చూద్దురా చూద్దురా అనేసి అయితే చెప్తా ఉన్నాడు. ఇంకా సాయంత్రం నాలుగు గంటలకైతే టీ అయితే పెట్టేశానండి. రేపు కార్తీక మాసం రెండవ సోమవారం అండి. ఇంకైతే ఉదయాన్నే ఈ పనులన్నీ చేయాలంటే చాలా లేట్ అవుతుంది. అందుకోసమే ఇల్లు అవేం తొడవకుండా అవి పొద్దున తుడుచుకోవచ్చు అనేసి బయట ఈ పంచాయతీ మొత్తం నీళ్ళు పోసి అయితే పారగొట్టానండి. ఉదయం చాలా లేట్ అవుతుంది ఎంత చేయాలంటే. మా అవ్వ అయితే పడుకుందండి, చలిగా ఉంది అనేసి, కొంచెం జ్వరం వచ్చింది అనేసి. నేను ఈ పనులన్నీ అయితే చేసుకున్నాను. చేసరికి ఫోర్ థర్టీనో ఫైవ్ అయిందండి. మా ప్రణతి కూడా అన్నం ఆకలితుందని అన్నం తిన్నది. మళ్ళీ డ్రమ్ములు కడిగి మళ్ళీ డ్రమ్ములు అంటికైతే నీళ్ళైతే పట్టేశానండి. ఇంకా చీకటి పడుతుంది అనేసి పిల్లల కోసం అయితే నీళ్ళు కూడా కాబెట్టాను. ఫస్ట్ పిల్లలకు పోద్దామనేసి. మా వాడు నాలుగు గంటలకే ఎప్పుడో పడుకొని ఏడు వరకు లేలేదండి. ఏడు వరకు అలానే పడుకున్నాడు.
ఇంకా పాలు కూడా అయితే పిండేశానండి. ఈరోజు మా అవ్వ అదే జ్వరం వచ్చిందన్న కదా, నేనే పిండాను. ఒక బర్రె అయితే భలే గట్టిగా ఉన్నాయండి. గోరు చిటికెనేలు కూడా వాచిపోయింది అనుకోండి, అంత పెయిన్ అయితే వచ్చింది. మా అవ్వ ఇంకా రోజు ఆమెకు అలవాటు కాబట్టి బర్రెలు పిండి పిండి అలవాటు అయిపోయింది. ఇంకా అలానే మూడు బర్రెలు అయితే పిండేశానండి. పిండేసి ఇంకా అన్నం వండి మళ్ళీ పాలు కాబట్టి టీ అయితే మళ్ళీ పెట్టేశాను. మా ప్రణతి స్నానం చేయించాను. మా వాడికైతే ఇంకా స్నానం చేపించలేదండి, ఇంకా పడుకొని ఉన్నాడు. చెమటలు పడుతూ ఉన్నాయి. మా వారు ఇంకా రానే రాలేదండి. టైం ఏడైతుంది. మేము మా తాత ఫోన్ చేస్తూ ఉన్నాం. మా అవ్వ తుత్తర అస్సలు ఆగలేదు. ఇంకా చీకటి పడుతుంది, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఎప్పుడు వచ్చేది, ఇక్కడికి వచ్చినప్పుడల్లా మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు అనేసి అయితే చెప్తా ఉంది. మా అవ్వ వాళ్ళందరికైతే పాలు కాబట్టి పాలైతే ఇచ్చేసానండి మా అవ్వకు కూడా. అయితే ఇక్కడ మా వాడు అప్పుడే లేచిండు. లేస్తే ఒక కురుకురే వేస్తే తిన్నాడు. ఇంకా పిల్లలు ఇద్దరికి కూడా అయితే మా ప్రణతికి స్నానం చేయించాను. ఇంకా మా వాడికి చేపించలేదండి. ఇంకా పాలల్లో కొంచెం బూస్ట్ అయితే వేసేసి చెరో గ్లాస్ అయితే ఇచ్చాను. ఫ్రెష్గా తాగేశారు. బెంగళూరులో ఈ మధ్య పాలు కూడా కొనటం మానేశానండి. ఆడ ఈ ప్యాకెట్ మిల్క్ ఎందుకనేసి ఇలా ఊరికి వచ్చినప్పుడు అయితే కొంచెం హెల్తీగా తాపుతాను. మళ్ళీ ఆడిపోయినాకైతే తాగరండి. ఇంకైతే ఇంకా పిల్లలు స్నానం చేసి పాలు తాపాకైతే ఇంక నేను కూడా అయితే తల స్నానం చేశానండి. పాలు ఇచ్చొచ్చాను మా అవ్వకి. పెద్ద గిన్నె, మా అవ్వ చిన్న గిన్నె తీసుకొని వచ్చింది. ఇంకా పటాలన్నీ అయితే ఇప్పుడే తుడిచిపెట్టుకున్నానండి. రేపు ఉదయాన్నే చేయాలంటే నేను రెండుకు ఒకటికి లేస్తే కానీ ఈ పనులన్నీ కావు నాకు. పూజ ఐదుకు పూజ కావాలంటే గంట గంటన్నర టైం పడుతుంది. చూసారు కదా పూజ స్వామి పటాలు ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయండి. అన్నీ పెద్ద పెద్దవే అమ్మవారు అన్నీ. అయితే అమ్మవారి కింద ఉన్న క్లాత్, ఈ పక్కన శివలింగాలు, ప్లేట్ అవంతా పెట్టుకుంటామండి కలుషంలాగా. ఆ రెడ్ బ్లౌజ్ పీస్ అవన్నీ ఉంటే వాష్ చేసి ఆరేసాను. ఇక్కడ ఇంకా పూజా సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేశానండి. మా వారు ఇంకా అప్పుడు వచ్చారు. కొన్ని ప్రమిదలు కూడా తెమ్మన్నాను. ప్రమిదలు, పూలు, తమలపాకులు ఇవన్నీ అయితే తీసుకొని వచ్చారు. ఒక తొమ్మిది అయిందేమో. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి ఇంక అందరూ తినకుండా ఆగారండి. ఇంక మా తాత అయితే ఇంక మరీ టూ మచ్. మా కొడుకు స్నానం చేస్తేనే మా తాత స్నానం చేస్తాడు. మా వాడు వచ్చినాక వాళ్ళకి నీళ్ళు తోడేసి అయితే పెట్టేశాను. మా వాడు మూడు గంటలు పడుకున్నాడు కదా, తొమ్మిది అయినా కూడా పడుకోనే పడుకోలేదండి. పదిన్నరకేమో పడుకున్నాడు. ఫస్ట్ పూజ చేయకూడదు అనుకున్నాను, అవన్నీ తోమాను కదా ఇంకా ఆరలేదు అనేసి. ఇంక అయితే మా డోడేమన్నాడు, ఒక ప్రమిదలోనే రెండు వేసి పెట్టి ఒత్తులు అనేసరికి ఒక ప్రమిద అయితే ఇంకా తుడిచేసి ఒక ప్రమిదలోనే రెండు ఒత్తులేసి అయితే చేశానండి. ఇంకా సామాన్లు చూసారు కదా, అబ్బా ఈ పాల గిన్నెలే సుమారుగా ఉన్నాయండి. స్టాండ్ పట్టలేదు, ఆ బండ నిండా సామాన్లే. ఇందాక అన్ని సామాన్లు అయితే తోమేసి గ్యాస్ స్టవ్ కూడా అయితే తుడిచిపెట్టుకున్నానండి. కౌంటర్ టాప్ కూడా అయితే తుడిచిపెట్టుకున్నాను. గ్యాస్ స్టవ్ అవి కూడా అయితే కడుక్కు కడిగి పెట్టుకున్నాను. సామా గుడ్డల్లో ఉన్న సామాన్లన్నీ స్టాండ్లోనే ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ ప్రమిదలు తెచ్చారు కదా మార్నింగ్కి కావాలనేసి ఇంకా ముందే నీళ్ళు అయితే కాసేపు నాననిచ్చానండి. అది బుడగలు బుడగల్లాగా వచ్చి అదంతా మట్టి అంతా నీరంతా పీల్చుకుంటుంది.
చూడు, నిద్ర రాలేదు.
మా వాడికి అప్పుడు కూడా నిద్ర రాలేదు. ఇంకా ప్రమిదలన్నీ అయితే మట్టిలో మట్టి ఉంటుంది కదండి, అదంతా కొంచెం నీట్గా కడిగేసి ఆడ నేను రివర్స్ పెడతా ఉంటే మా వాడు దాన్ని ఉల్టా చేస్తూ ఉన్నాడు. ఒకటి పెద్ద ప్రమిద కూడా అయితే తీసుకొచ్చారండి. గురు పౌర్ణమి సారీ పౌర్ణమి రోజు అయితే వెలిగి వచ్చాను. టైం అయితే పదిన్నర అయిందేమండి. నాకైతే ఫుల్గా నిద్ర వస్తూ ఉంది. పనులన్నీ చేసుకునేసరికి అయితే కొంచెం అలసిపోయినట్టున్నానండి. ఇంకా పడుకోగానే కళ్ళు మూసుకొని అమ్మట నిద్రపోయాను. ఇదండి ఇవాళ video. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Take care, bye bye.
Good boy అమ్మ.
చిన్న చిన్న కావాలి చిన్నగా చిన్న చిన్నగా చిన్నగా కావాలి. చిన్న వన్ టూ.